ఒక్కడు మాంసమిచ్చే మరి ఒక్కడు చర్మము గోసి ఇచ్చే, వేరొక్కరు డస్తినిచ్చే నికనొక్కడు ప్రాణములిచ్చే, వీరిలో నొక్కని పట్టునన్ బ్రతుకనోపక ఇచ్చిరో కీర్తికిచ్చిరో చక్కగ జూడు మంత్రికుల సంభవ రాయణ మంత్రి భాస్కరా. ఓ భాస్కర, ఓ సూర్యదేవ, ఒకరు శరీరంలో నుండి మాంసాన్ని కోసి ఇచ్చారు, ఒకరు చర్మం కోసి ఇచ్చారు, మరొకరు వెన్నెముక ఇచ్చారు, ఇంకొకరు ప్రాణమే ఇచ్చారు. వీళ్ళంతా బ్రతకలేక ఈ పనులు చేయలేదు, కీర్తి కోసం చేయలేదు. ఓ మంత్రి కులంలో జన్మించిన రాయణ భాస్కరుడా, బాగా ఆలోచించి చూడు. ఒక పావురాన్ని కాపాడడం కోసం శరీరం నుండి మాంసం కోసి ఇచ్చినవాడు శిబి చక్రవర్తి. ఇంద్రుడు అడిగితే సహజ సిద్ధమైన కవచ కుండలాలను ఇచ్చినవాడు కర్ణుడు. రాక్షస సంహారానికి ఇంద్రునకు ఆయుధంగా తన వెన్నెముకను ఇచ్చినవాడు దధీచి. వామనుడు అడిగితే ప్రాణమే ఇచ్చినవాడు బలిచక్రవర్తి. వీళ్ళంతా త్యాగధనులు, మహాదాతలు. జై శ్రీరామ్.